Secunderabad Lashkar Bonalu వైభవంగా జరుగుతున్నాయి. వందల సంఖ్యలో భక్తులు ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకుని బోనాలు సమర్పిస్తున్నారు. సీఎం రేవంత్ సహా పలువురు రాజకీయ ప్రముఖులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అసలు మహంకాళి అమ్మవారి చరిత్ర ఏంటి? ఏటా ఇక్కడ బోనాలు ఎలా జరుగుతాయి? పూర్తి వివరాలను అందించేందుకు ఆలయ ప్రధాన అర్చకులతో మా ప్రతినిధి లహరి ఫేస్ టు ఫేస్.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆషాఢ మాస బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆషాఢ మాసం మొదలవగానే మొదట గోల్కొండ జగదాంబిక అమ్మవారి ఉత్సవాలు, ఆ తర్వాత బల్కంపేట అమ్మవారి కళ్యాణోత్సవం, మూడో వారము ఉజ్జయిని మహాకాళి అమ్మవారి బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అయితే ఈ రోజు లష్కర్ బోనాలు ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి, అలాగే బోనాలు సమర్పించుకోవడానికి, తమ మొక్కులను చెల్లించుకోవడానికి అనేకమైనటువంటి భక్తులు తెల్లవారుజాము నుంచే ఆలయానికి పోటెత్తుతున్నారు. అయితే ప్రస్తుతం మనము ఇక్కడ ఆలయం దగ్గర ఉన్నాము. మన ముందు ప్రధాన అర్చకులు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. అసలు ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని కొన్ని సంవత్సరాల నుంచి కూడా దర్శించుకోవడానికి ఎంతో మంది భక్తులు ఇక్కడికి వస్తారు. అమ్మవారి చరిత్ర గురించి తెలుసుకుందాం. అలాగే ఈ రోజు లష్కర్ బోనాల ఉత్సవాల సందర్భంగా ఆలయంలో ఎలాంటి పూజలు నిర్వహించారో కూడా తెలుసుకుందాం. అయ్యవారు నమస్కారం. ఈ రోజు అయ్యవ ఈ రోజు అమ్మవారికి ఎలాంటి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు, అలాగే అమ్మవారి చరిత్ర ఏంటి, ఎక్కడెక్కడి నుంచో కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాదిగా లక్షలాదిగా కూడా భక్తులు ఇక్కడికి వస్తూ వస్తూ ఉంటారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ ఉజ్జయిని మహాకాళ్యంగాయే నమః. అమ్మవారికి తెల్లవారుజామున మూడు గంటల నుంచి శుక్రవాత దర్శనం, తదనంతరం అమ్మవారికి ఆభరణ పూజ, ఆభరణ పూజ అనంతరం కాళీ పూజ, తదనంతరం ఈ యొక్క జగన్మాత అయినటువంటి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు, దివ్య మంగళహారతి. ఈ మంగళహారతి చూడడానికే భక్తజనులందరూ కూడా ఎంతో గోపికగా తెల్లవారుజామున రెండు గంటల నుంచి క్యూ లైన్లలో నిలబడి అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపాన్ని చూడ్డానికి తహతహలాడుతూ ఉంటారు. ఎంత చక్కటి అమ్మ ఆశీర్వాదం చేసేటువంటి జగన్మాత ఎప్పుడు ఆశీర్వదిస్తుందా, ఎప్పుడు చూడగలుగుతామా అని భావన చేసి అందరూ కూడా అమ్మవారి ఆలయానికి వస్తారు. ఈ పదిహేను రోజులు కూడా అమ్మవారి ఆలయంలో చీరలు, సారెలు, ఒడిగియ్యాలు, ఇంకా ఇతరమైనటువంటి మొక్కులు అన్నీ చెల్లించుకొని పదిహేనవ రోజు తెల్లవారుజామున అమ్మవారి మంగళహారతి ఇవ్వడమే ఇక్కడ ప్రధానమైనటువంటి ఒక క్రియ. ఈ మంగళహారతి చూడడానికి నగర పెద్దలు, ప్రముఖ వ్యక్తులు, ముఖ్యమైనటువంటి అందరూ కూడా భక్తులందరూ కూడా అమ్మవారి ఆలయానికి వస్తారు. ఆ ఈ రోజున పొన్నం ప్రభాకర్ గారు, మినిస్టర్ గారు, అమాత్యులు వారు బంగారు బోనంని రాష్ట్ర అందరి తరఫున సమర్పించి అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందారు. అలాగే ఈ రోజంతా కూడా ముత్తైదువులందరూ ఆలయ ప్రాంగణమంతా, ప్రాంగణమే కాదు ఈ లష్కర్లో అన్ని వీధులు కూడా చక్కగా కళకళలాడుతూ ప్రతి ఇంటి ముందర కళ్ళాకు చల్లి ముగ్గులు కట్టి వేకాకులు కట్టి మామిడి తోరణాలు కట్టి చక్కగా తలస్నానాలు చేసి అమ్మవారికి బోనాలు తయారు చేసుకొని శాఖలతో ఉన్నటువంటి కుండలు గండదీపాలు శిరస్సు పైన పెట్టుకొని వాటిని అన్నీ మన ఇళ్ళల్లో ఆడవాళ్ళందరూ, మన కోడళ్ళు, ఆడబిడ్డలు, తల్లులు, చెల్లెళ్ళు అందరూ కూడా జాతి మత భేద విచక్షణ లేకుండా బోనాలని కన్నుల కండువగా అమ్మవారి ఆలయానికి తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించుకోవడం జరుగుతుంది. ఈ సమర్పించుకోవడంలో ఆంతర్యం ఏమిటి అంటే, తీపి వంటలు పెడితే ఏ ఆడపిల్లైనా ఎంతో సంతోషిస్తుంది. సంతోషించి ఆ కుట్టిల్లు కళకళలాడుతూ ఎప్పుడూ లక్ష్మీప్రదంగా శోభాయమానంగా ఉండాలని కోరుకుంటుంది. అలాగే శాఖలు సమర్పిస్తే శాఖల వల్ల అందులో ఉన్నటువంటి చల్లటి పదార్థం మజ్జిగ, నీళ్లు, అలాగే పసుపు కుంకుమలు, వేకాకులు, ఇవన్నీ బ్యాక్టీరియా కిల్లింగ్, ఇవన్నీ కోయడం వల్ల తమ బిడ్డలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని శాఖలు సమర్పించుకోవడం. సాయంత్రం కోటరాజుల విన్యాసాలు, కలహారం పనులు అన్నీ అయ్యి మర్నాడు పొద్దున తొమ్మిది గంటల ప్రాంతంలో అమ్మవారు భవిష్యవాణి అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి క్రియతో ఆశీర్వాదం చేసి అమ్మ గజారూఢది అత్తవారింటికి వెళ్ళిపోతుందని అందరినీ ఆశీర్వదించేటువంటి జగన్మాత మన యొక్క కులదేవత కాకుండా కొంగు బంగారమైనటువంటి మహాకాళి ఎల్లవెల్లా అందరినీ కాపాడుతుందని ఆశిస్తూ హర నమ పార్వతీపతే.
అయ్యవారు, ఒక క్వశ్చన్. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరము అమ్మవారి బోనాలతో పాటు అమ్మవారి దర్శనంతో పాటు ఘటాల ఊరేగింపు ఉంటుంది. అలాగే రాష్ట్ర భవిష్యత్తును కూడా తెలియజేసే రంగం కార్యక్రమం ఉంటుంది. ఈ ఆనవాయితీ కూడా ఎప్పటి నుంచి వస్తుంది?
అసలు రంగం కార్యక్రమం కానీ, ఘటాలు కానీ, ఈ యొక్క బోనాలు కానీ, మొత్తం ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరం నుంచి ఈ లష్కర్లో, ఈ ప్రాంతంలో, ఈ సికింద్రాబాద్లోనే మొట్టమొదటిగా మొదలైనటువంటి ఒక క్రియ ఈనాడు రాష్ట్రమంతా దినదినాభివృద్ధి చెంది వ్యాప్తి చెందిన కారణంగా అన్ని ప్రాంతాలకు వెళ్ళిపోయి అందరూ ఎవరెవరు తమ తమ ఇష్టానుసారంగా చేసుకుంటున్నారు. కానీ ఈ కార్యక్రమం క్రియ అంతా కూడా ఆనాటి నుంచి మారకుండా వస్తున్నటువంటి అద్భుతమైన సాగర మంత్ర ప్రధానమైనటువంటి ఈ బోనాలు ఈ విధంగానే కొనసాగుతున్నాయి.
ధన్యురాలు సార్. సో మొత్తానికైతే ధూపదీప నైవేద్యాలతో మంగళ హారతులతో అమ్మవారిని ప్రత్యేకంగా కూడా పూజిస్తున్నారు. ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. పసుపు కుంకుమ చీరతో పాటు అమ్మవారికి పువ్వులు అలాగే బోనాలు సమర్పించి వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటున్నారు. కుటుంబ సమేతంగా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కొంగు బంగారమై ఆ అమ్మవారు ఆ అమ్మవారిని కొలవడానికి కూడా అనేకమైనటువంటి భక్తులు కూడా ఆలయానికి పోటెత్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలాగే ఉదయం నుంచి కూడా ఉదయం తెల్లవారుజాము నుంచి మూడు గంటల నుంచి కూడా ఆ అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తున్నారని చెప్పేసి ప్రధాన అర్చకులు చెప్తున్నారు. అలాగే ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో ఎంతో అంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాలు జరుగుతాయి. ప్రత్యేకంగా ఉజ్జయిని మహంకాళి లష్కర్ బోనాల ఉత్సవాలు అయితే ప్రత్యేకంగా జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఈ బోనాల ఉత్సవాలను జరుపుకోవడానికి పెద్ద ఎత్తున కూడా భక్తులు తరలి వస్తుంటారు. చాలా మంది కూడా వారికి తగ్గట్టుగానే ఆలయ అధికారులు అలాగే ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా సిద్ధం చేసింది. అందుకు మనం చూసుకోవచ్చు బోనాల ఉత్సవాలు అలాగే అమ్మవారి దర్శనం కోసం వస్తూ ఉంటారు. అలాగే ఘటాల ఊరేగింపుతో పాటు రేపు భవిష్యత్ రాష్ట్ర భవిష్యత్తును తెలియజేసే రంగం కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ రంగం కార్యక్రమం కూడా ఆనవాయితీగా ప్రతి చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ ఆనవాయితీ వస్తుందని కూడా చెప్తున్నారు. ఈ రోజు దర్శనం చేసుకునేటువంటి వాళ్ళు కావచ్చు, లేదా రేపు రంగం కార్యక్రమానికి కూడా అనేకమైనటువంటి భక్తులు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉందని దానికి తగ్గట్లుగా కూడా ఆలయ అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పూర్తి ఏర్పాట్లు కూడా ఇక్కడ సిద్ధం చేసినటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో లహరి, inews, Ujjaini Mahankali అమ్మవారి టెంపుల్ నుంచి.